అంగరంగ వైభవంగా గణనాథుల నిమజ్జన ప్రక్రియ కొనసాగుతోంది. ట్యాంక్ బండ్ సహా చెరువులు, కొలనుల్లో గణపయ్యకు భక్తులు వీడ్కోలు పలుకుతున్నారు. ఖైరతాబాద్ మహాగణపతి గంగమ్మ ఒడికి చేరాడు. గణనాథుల విగ్రహాలతో నగరంలో పలు ప్రాంతాల నుంచి శోభాయాత్రలు మొదలై కన్నుల పండుగ సాగుతున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు.
శరణు గణేశ శాంభవి పుత్ర,
శరణు గణేశ శాంభవి పుత్ర,
విద్యల దొరవు నువ్వేనయ్యా ఓ విఘ్నరాజా.
విద్యల దొరవు నువ్వేనయ్యా.
పదకొండు రోజులు భక్తుల పూజలు అందుకున్న గణనాథుడు గంగమ్మ ఒడికి చేరుతున్నాడు. హైదరాబాద్లో ఎటు చూసినా గణనాథుడి నామస్మరణే వినిపిస్తోంది. వెళ్లిరా గణపయ్య అంటూ వీడ్కోలు పలుకుతున్నారు. హైదరాబాద్ గణేష్ ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం పూర్తయింది. ఉదయం మండపం నుంచి ప్రారంభమైన శోభాయాత్ర అశేష భక్తుల మధ్య అట్టహాసంగా కొనసాగింది. Rajdoot circle, telephone Bhavan, N T R Marg, సచివాలయం మీదుగా ట్యాంక్ బండ్ క్రేన్ నెంబర్ నాలుగుకి చేరుకుంది. అక్కడ పూజలు నిర్వహించిన తర్వాత మహాగణపతి గంగమ్మ ఒడికి చేరుకున్నాడు.
గజముఖ దేవా
గడియ గడియ మా గండాలు బాపే గజముఖ దేవా.
ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం పూర్తయ్యాక మిగతా ప్రాంతాల గణేష్ విగ్రహాల నిమజ్జనం వైభవంగా కొనసాగుతోంది. బాలాపూర్ గణేశుడి శోభాయాత్ర కొనసాగుతోంది. ఉదయం మండపం నుంచి ప్రారంభమైన బాలాపూర్ గణేశుడి శోభాయాత్ర హుస్సేన్ సాగర్ వైపు సాగుతోంది. Kattamaisamma, Keshavagiri, Chandrayangutta cross road, Charminar, Afzalgunj, M J market, Abids G P O, Liberty, Ambedkar విగ్రహం మీదుగా ట్యాంక్ బండ్ కు బాలాపూర్ గణేష్ శోభాయాత్ర చేరుకోనుంది.
కరుణాలవాల,
కరిముఖ దేవా కరుణాలవాల,
కలియుగమంతా కాచే తండ్రి నువ్వేనయ్యా.
బడా గణేష్ల శోభాయాత్రలే కాదు, నగరంలో వేలాదిగా ఉన్న గణనాథులు ఊరేగింపుగా గంగమ్మ ఒడికి చేరేందుకు తరలివస్తున్నాయి. నృత్యాలు, పాటలు, డప్పు చప్పుళ్లు, మేళతాళాలతో వైభవంగా తరలిస్తున్నారు. మరోవైపు ఆయా ప్రాంతాల్లో నిమజ్జనం కోసం ఇరవై ప్రధాన చెరువులు, డెబ్బై నాలుగు కృత్రిమ కొలనులు, నూట ముప్పై నాలుగు క్రేన్లు, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు అధికారులు అందుబాటులో ఉంచారు. దీంతో నగర వ్యాప్తంగా నిమజ్జనాల సందడి నెలకొంది.
మల్లె మందార మాలలు అల్లి మనసార నీ మెడలో.
ఇదిలా ఉంటే గణేష్ లడ్డూల వేలం భారీ స్థాయిలో జరిగింది. గణేష్ నిమజ్జన వేడుకలు ఉత్సాహంగా సాగుతుండగా లడ్డూల వేలం పాటలో కొత్త రికార్డులు నమోదయ్యాయి. బాలాపూర్ గణేశుడి లడ్డూ వేలం పాటలో ముప్పై ఐదు లక్షల రూపాయలు పలికింది. మొత్తం ముప్పై ఎనిమిది మంది భక్తులు లడ్డూ దక్కించుకోవాలనుకున్నప్పటికీ లింగాల దశరథ్ గౌడ్ అనే వ్యక్తి ముప్పై ఐదు లక్షల రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. గతేడాది కంటే ఈసారి నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు అధికంగా పలకడం విశేషం.
లింగాల దశరథ్ గారు ముప్పై ఐదు లక్షల రూపాయలకి ఈ లడ్డూను దక్కించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూనే ఉన్నాము.
బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విల్లాస్లో నిర్వహించిన వేలంపాటలో గణపతి లడ్డు ఏకంగా రెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల ధర పలికింది. Bureau report, Doordarshan news.